హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోలో ఏపీలో రైతులకు అదురుపే శుభవార్త రావడం జరిగింది ఈ జూన్ నెలలో అన్నదాత సుఖీభావ్ పథకానికి సంబంధించి మొదటి విడత డబ్బులను విడుదల చేయబోతున్నారు సో మొదటి విడత డబ్బులు ఎంత విడుదల చేస్తారు ఏ తేదీని ఈ పథకానికి సంబంధించిన డబ్బులు రైతుల ఖాతాల్లో జమ చేస్తారు దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలు తెలుసుకుందాం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్ అండ్ వుడ్ చూడండి వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రాండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చిందా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆన్లైన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో మీరు నస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్ మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అది శుభవార్త రావడం జరిగింది సో రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీబో పథకానికి సంబంధించిన మొదటి విడత డబ్బులను విడుదల చేయబోతున్నారు అందులో భాగంగానే చూసుకుంటే ఈ పథకానికి సంబంధించి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు విడుదల చేస్తారు అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు విడుదల చేస్తామని చెప్పారు అది కూడా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో కలిపి విడుదల చేస్తుంది అంటే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ కింద ఆరు వేల రూపాయలు విడుదల చేస్తుంది మన రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు కలిపి మొత్తంగా ఇరవై వేల రూపాయలు విడుదల చేస్తారు సో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి పద్నాలుగు వేల రూపాయలను మూడు విడతల్లో విడుదల చేస్తారు సో ఒక్కొక్క విడతకు ఎంతెంత విడుదల చేస్తారో చూసుకుంటే మొదటి విడత కింద ఐదు వేల రూపాయలు అలాగే రెండో విడత కింద ఐదు వేల రూపాయలు ఆ తరువాత మూడో విడత కింద నాలుగు వేల రూపాయలు ఈ విధంగా విడుదల చేసే అవకాశం ఉంటుంది సో ఈ డబ్బులు రావాలంటే ఖచ్చితంగా రైతులు ఈకేబీసీ చేసుకోవాలి అలాగే మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఏ కూడా లింక్ చేసుకోవాలి అలాగే ఎవరైనా ఆధార్ కార్డు అనేది పది సంవత్సరాలుగా ఇప్పటి వరకు ఒకసారి కూడా అప్డేట్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి అప్డేట్ చేసుకోండి ఎందుకంటే ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోకపోతే మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు రావు అలాగే రైతులు ఫార్మర్ డిజిటల్ కార్డ్స్కి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది రైతులకు ఒక గుర్తింపు కార్డు లాగా అనమాట ఇవన్నీ కూడా కరెక్ట్గా చూసుకోండి అప్లై చేసుకోండి మనకి జూన్ ఇరవై తేదీన విడుదల చేస్తారని అప్డేట్స్ వచ్చాయి కానీ ఇరవై తేదీ కంటే ముందే విడుదల చేసే అవకాశం ఉంటుంది ఈ పథకానికి సంబంధించి దాదాపుగా ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను బడ్జెట్లో కేటాయించారు సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి సో టోటల్ ఇన్ఫర్మేషన్ ది ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి थैंक्स फॉर वॉचिंग